Tirupati ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంలో చిరుత సంచారంను నియంత్రించేందుకు ఫారెస్ట్ అధికారులతో యూనివర్సిటీ యాజమాన్యం కలిసి చర్యలు చేపట్టింది. విద్యార్థుల్లో అడవి జంతువుల పట్ల అవగాహన కల్పిస్తూ యూనివర్సిటీ ప్రాంగణంలో కూంబింగ్ ప్రక్రియను చేపట్టారు. ఎన్సీసీ విద్యార్థులు, ఫారెస్ట్ సిబ్బంది, యూనివర్సిటీలోని సెక్యూరిటీ సిబ్బంది కలిసి ఈ కూంబింగ్ ఆపరేషన్లో పాల్గొన్నారు. ముఖ్యంగా ఎస్వీ యూనివర్సిటీ ప్రాంగణంలోని ముళ్ల పొదలను తొలగించి హాస్టల్స్ వద్ద వేస్టేజ్లను నియంత్రిస్తూ తగు చర్యలు చేపట్టేలా యూనివర్సిటీ అధికారులు హాస్టల్ సిబ్బందికి సూచిస్తూ అవగాహన కల్పించారు. చేతికర్రలతో పొదలను కదిలిస్తూ వాటిని తొలగించే ప్రక్రియను చేపట్టారు. ఇలాంటి అవగాహన కార్యక్రమం వల్ల విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం పెరుగుతుందని ఫారెస్ట్ అధికారులు పేర్కొన్నారు. యూనివర్సిటీ ప్రాంగణంలో రాత్రి ఏడు నుంచి ఉదయం ఆరు గంటల వరకు విద్యార్థులు ఒంటరిగా సంచరించరాదని రిజిస్ట్రార్ సూచించారు. అవసరమైతే గుంపులుగా వెళ్లాలని అన్నారు. అలాగే యూనివర్సిటీ ప్రాంగణంలో బోన్లను ఏర్పాటు చేసి వాటిని పట్టుకునేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నట్లు రిజిస్ట్రార్ దేవరాజు నాయుడు తెలిపారు.
నుంచి చిరుతపులి ఈ ఏరియాలో సంచరిస్తున్నట్టు మనకు రావడం సమాచారం రావడం జరిగింది. దానికి తదనుగుణంగానే మనం ఇమీడియట్గా అది దాని యొక్క వయసు ఏమాత్రం దాని పరిమాణం ఉంది అని తెలుసుకునే దానికోసం మనం కెమెరా ట్రాప్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. సో ఆ విధంగా కెమెరా ట్రాప్స్ రెగ్యులర్గా మనం మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దీన్ని ట్రాప్ చేయడానికి అంటే క్యాంపస్లో ఏదన్నా ఇంజురీ జరుగుతుంది అనేటువంటి క్యాజువాలిటీ జరుగుతుందనే ఉద్దేశంతో ఏం చేసామంటే గవర్నమెంట్ నుంచి డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని మనము కెమెరా ట్రాప్స్ అనేది కూడా మనము కెమెరా ట్రాప్స్తో పాటుగా కేజ్ ట్రాప్స్ కూడా మనం ఇక్కడ పెట్టడం జరిగింది. పెట్ డాగ్స్ ఏదైతే ఉన్నాయో క్యాంపస్ ఆవరణంలో రానియకుండా మీరు మున్సిపల్ అథారిటీ వరకు అడ్రస్ కోఆర్డినేట్ చేసుకునేసి ఆ డాగ్స్ పెట్ డాగ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇక్కడ నుంచి క్యాప్చర్ చేసి దూరంగా ఫార్ లొకేషన్స్కి తీసుకుపోయే విధంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఇన్సైడ్ క్యాంపస్లోనే హాస్టల్ ఉంటాయి, క్యాంటీన్స్ ఉంటాయి, ఇవన్నీ వేస్టేజెస్ అంతా కూడా డంప్ చేస్తుంటాయి. దాన్ని అట్రాక్ట్ చేసుకుని పందులు కానివ్వండి, డీర్స్ కానివ్వండి, రో కుక్కలు కానివ్వండి, ఇవన్నీ వస్తూ ఉంటాయి. అవి ఎక్కువ ఈ ఏరియాలో సంచరించే దానివల్ల వాటిని అనుసరిస్తూ మన చిరుతపులు అనేది కూడా రావడం అనేది కూడా జరిగింది. రీసెంట్గా ఎస్టర్డే సో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ లోపలే చిన్న అది పిల్లలతో కూడా ఉంది అనేటువంటి సమాచారము వచ్చింది. అది నిజమా కాదని నిర్ధారణ చేసేదానికి ఈరోజు కంప్లీట్ తరో సెర్చింగ్ అనేది చేయాలనే ఉద్దేశంతో చేశాం. దానికి మన యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎంప్లాయీ సెక్యూరిటీ సిబ్బందిని, మా సిబ్బంది, ఇంకా వాళ్ళ ఎన్ఎస్ఎస్ సిబ్బందిని కూడా వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకునేసి మొత్తం ఏరియాను తరువాన సెర్చ్ చేయాలనేది చూసి అటువంటిది ఇక్కడే ఆ చిన్న కప్స్ అనేది కూడా ఉన్నాయా లేదనేది కూడా నిర్ధారించుకునే దానికోసం ఇవన్నీ చేస్తున్నాము.
చిరుతపులి ఒక ఎత్తు అయితే చిరుతపులి పిల్లలు పెట్టిందనేసి అనేక మంది మన ఫారెస్ట్ అధికారులకు ఫోన్ల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. అందువలన దీనిపైన ఫారెస్ట్ అధికారులు అదేవిధంగా యూనివర్సిటీ అధికారులు ఆదేశాలతో వాళ్ళు కూడా చర్చించుకొని ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికోసం ఒక ఈ మొత్తం ఒక కూంబింగ్ లాగా విద్యార్థులు, అదేవిధంగా సెక్యూరిటీ, అదే ఫారెస్ట్ ఆఫీసరు మొత్తం కూడా ఒక వంద మంది. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఫారెస్ట్ అధికారులు సిబ్బంది వాళ్ళు ఒక ఇరవై మంది ముందు వెళ్తుంటారు. వాళ్ళ వెనకాల మా యొక్క సెక్యూరిటీ సిబ్బంది వీళ్ళు ఒక ఇరవై మంది వీళ్ళు ఉంటారు. వీళ్ళ వెనకాల ఎన్ఎస్ఎస్ అదేవిధంగా విద్యార్థులు కలిసి రిమైనింగ్ అంతా వంద మంది దాకా దీన్ని యూనివర్సిటీ అంతా కూడా జల్లెడ పట్టడం జరుగుతుంది.
ఎస్వి యూనివర్సిటీ క్యాంపస్లో పులి సురేష్ సంచారం జరుగుతూ ఉంది. దీన్ని మేము ఇమీడియట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫామ్ చేశాము. వాళ్ళు కూడా వెంటనే స్పందించి వచ్చి పులి యొక్క అడుగు జాడల్ని గుర్తించి అది పులి అని నిర్ధారించడం కూడా జరిగింది. ఆ తర్వాత కూడా రెండు మూడు సార్లు యూనివర్సిటీలో, వేదిక యూనివర్సిటీలో పులి సంచరించి కుక్కల్ని తీసుకెళ్లడం కూడా జరిగింది. దీన్ని మా విద్యార్థులు, వేదిక యూనివర్సిటీ ఎంప్లాయీస్ కూడా ప్రత్యక్షంగా చూడడం జరిగింది. దీని మీద మేము ఫారెస్ట్ డిఎఫ్ఓ గారితో సంప్రదించాము. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ వాళ్ళు కూడా ఇమీడియట్గా సమ్మ దీని మీద స్పందించి కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కెమెరాల్లో కూడా మా ఓరై బిల్డింగ్ దగ్గర అది రికార్డ్ అయ్యి పులి సంచరించడం రికార్డు కూడా అయ్యింది. దీని మీద వాళ్ళు మళ్ళీ స్పందించి దీన్ని పులిని ట్రాప్ చేసేదానికి బోన్లు కూడా నిన్ననే ఏర్పాటు చేశారు. దీనికి మేము కూడా మా యూనివర్సిటీ తరఫున హెచ్చరిక బోర్డులు కూడా పెట్టాం. పిల్లలు ఈవినింగ్ సెవెన్ అవుతానే అందరూ బయట తిరగద్దని, అదేవిధంగా మార్నింగ్ సెవెన్ అయ్యేంత వరకు కూడా ఎవరు బయట రావద్దని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మేము మా పిల్లల్ని, మా ఎంప్లాయీస్ని అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. దీని మీద ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు దీన్ని తీవ్రమైన చర్యగా తీసుకుని దీనివల్ల ఏదైనా విద్యార్థులకు నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో నిన్ననే ఒక మూడు బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు కూడా ఇంకొక రెండు బోర్డులు ఏర్పాటు చేసి ఆ పులిని ట్రాప్ చేసేదానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం.